మనం మంచి చేస్తే మనకు అంతా మంచే జరుగుతుంది అంటారు కదా. సో దానికి ఒక స్టోరీ ఒకటి ఉంది. ఆ స్టోరీ ఏంటంటే, ఒకరోజు ఒక ఐస్ ఫ్యాక్టరీలో పనిచేసే వ్యక్తి సడన్లో ఫ్రీజర్లో లాక్ అయిపోతాడు అనమాట. సో అది సాయంత్రం వేళ కావడం వల్ల సో అక్కడ నుంచి ఆ స్టాఫ్ అందరు వెళ్ళిపోతారు. సో ఇతను మాత్రం ఫ్రీజర్లో లాక్ అయిపోతాడు. అతను ఎంత పిలిచినా ఎవరు పలకరు. సో అతను ఫ్రీజర్లో లాక్ అయిన వ్యక్తి ఏమనుకుంటాడంటే, ఇక నేను చనిపోతాను, ఒక 1 అవర్లో నా బాడీ కూల్ అయిపోయి నేను చనిపోతాను అనేసి ఫిక్స్ అయిపోతాడు. అదే టైంలో ఒక వ్యక్తి వచ్చి ఆ డోర్ ఓపెన్ చేస్తాడు. సో ఆ డోర్ ఓపెన్ చేసిన వ్యక్తి ఎవరో కాదు, అక్కడ ఉన్న సెక్యూరిటీ అతను అనమాట. మరి నీకెలా, అతను అడుగుతాడు, మీకెలా తెలుసు అందరినీ నేను లోపల ఇందులో ఉండిపోయాను అనేసి అని అడగగానే అతను ఇచ్చిన సమాధానం ఏంటంటే, సో ప్రతిరోజు వచ్చే ముందు నవ్వుతూ పలకరించే ఒక వ్యక్తి మీరే, మళ్ళీ వెళ్ళేటప్పుడు నవ్వుతూ పలకరించి వెళ్ళిపోయే వ్యక్తి మీరే. సో మళ్ళీ నాకు పొద్దున నవ్వుతూ పలకరించిన ఆ పిలుపు మళ్ళీ సాయంత్రం నాకు దొరకలేదు. సో అందుకోసమే కంపెనీ అంతా వెతికాను. సో మరి మీరు ఈ ఫ్రీజర్లో ఉండిపోయారు అని అన్నాడు అనమాట. సో దీన్ని బట్టి గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరిని పెద్ద చిన్న, పేద చిన్న, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని లేకుండా అందరినీ నవ్వుతూ పలకరించండి. ఆ దేవుడు ఏదో ఒక రూపంలో మనకు సమయానికి పంపిస్తాడని. సో నచ్చితే లైక్ చేయండి.